కదా, పంపిస్తానని చెప్పాను.
అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
మేము లైసెన్స్ ఇస్తామండి.
సరే, మీ కారు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కారు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలక కాదు.
వీడియో
తీయండి,
మీ
అని
ఏయ్, ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా, ఇంతసేపు మర్యాద ఇచ్చాం, తీయరా.
మీకు రిక్వెస్ట్ చేసిన
ఏ బండి తీసుకుని పదే మాట వచ్చేస్తారు.
నీకు విజయనగరం ఎంపీ శాతం ఫోన్ చేస్తే నువ్వు వదలవా?
నీ
ఫోన్ చేయించాను ఏమి
మీ మీ సిపి గారి దగ్గర చేతులు పెట్టుకొని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు
ఆ ఉంటది. మేమేంటి అంత తెలివి తక్కువ కాదు,
మీడియా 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 అంటారు.
సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా వచ్చేస్తుంది, మాకే మీడియా.
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీరు ట్రైనింగ్ మీరు కదా,
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది.
నేను
ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు, ఆడి తప్పు అంటారు.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా? నా షూ ఏంటని తెలుసా?
ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతున్నాడు.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేంటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, ఈయన కాదు సార్, అతను.
అలా మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఎగస్టాలు అవుతానే ఇల్లు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి?
విశాఖపట్నం
పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అన్నా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. ఏ శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కొద్దాం కదా సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడు.
నువ్వేటో నువ్వేటో అనుకో.
వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతారు.
నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది కదా ఉంటారు. వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక సార్.
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే సార్
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాళ్ళు పట్టు.
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి.